Hi friends, welcome back my channel.
Channel.
ఈరోజు నా స్నాక్స్ ఐటెం చూడండి. ఇప్పుడైతే 12 అవుతుంది టైము. బయట ఫుల్గా వర్షం పడుతుంది. అయితే ఇప్పుడు మనం వేడివేడిగా లెగ్ పీస్ ఫ్రై అయితే చేసాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చూడండి, చాలా అయితే ఇప్పుడైతే టేస్ట్ చేసి చెప్తాను మీకు ఎలా ఉందో. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇప్పుడైతే లెగ్ పీస్ అయితే మనం తినడానికైతే ట్రై చేద్దాము, ఎలా వచ్చిందో చూడండి. బా చూస్తుంటే చూడండి ఎలాగుందో. ఓకేనా? ఇలా తీసుకొని అలా నోట్లో పెట్టేసుకోవాలన్నమాట.
అలా తీసేసుకొని నోట్లో మింగాలి.
బా చాలా అంటే చాలా బాగా వచ్చింది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే like, share, comment, subscribe.
Comment, subscribe, bye.
Bye. Okay friends, ఇప్పుడైతే మా వాడైతే టేస్ట్ చేస్తున్నాడు చైతన్య. చైతన్య ఒకసారి హాయ్ చెప్పు. టేస్ట్ చేయి నాన్న, ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా వాడైతే టేస్ట్ చేస్తున్నాడు చైతన్య. చైతన్య ఒకసారి హాయ్ చెప్పు. టేస్ట్ చేయి నాన్న, ఎలా ఉందో. బాగుందా? ఎలా ఉంది? సూపర్గా ఉందా? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye bye.